వరంగల్ జిల్లా వరంగల్ నగరంలో కేంద్ర విపత్తు నివారణ బృందం పర్యటించింది. ఈ సందర్భంగా నగరంలో ఎన్టీఆర్ నగర్, సమ్మయ్య నగర్, ఇతర పరిసర ప్రాంతాలను బృందం పరిశీలించింది. అక్కడి పరిస్థితులను ప్రత్యక్షంగా చూసి స్థానిక ప్రజలతో మాట్లాడి సమస్యలు తెలుసుకుంది. కేంద్ర బృందం పర్యటనలో భాగంగా నివాస ప్రాంతాల మౌలిక సదుపాయాల, వరదల సమయంలో ఎదురయ్యే ఇబ్బందులు, భద్రతా చర్యలపై వివరాలు సేకరించింది. ప్రజలు తమ సమస్యలను బృందానికి వివరించగా వాటిని గమనించి నమోదు చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ సత్యశారదాదేవి, నగర కమిషనర్ చాహత్ బాజ్పాయ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ గద్దె కల్పన నవీన్ మాట్లాడుతూ ఇరవై ఏడవ డివిజన్ పరిధిలోని ఎన్టీఆర్ నగర్ లో ఉన్న సమస్యలను కేంద్ర విపత్తు నివారణ బృందం దృష్టికి తీసుకెళ్లినట్టు తెలిపారు. ప్రజల సమస్యలపై కేంద్ర స్థాయిలో స్పందన వస్తుందన్న ఆశాభావాన్ని వ్యక్తం చేశారు.
మునగకుండా ఏం చేయాలనేది మీరు అన్నారు. మంచి డైలాగ్ చెప్పారు. బొందివాగుని మనము డైవర్ట్ చేయాలన్నారు. అది మనం మొదలు పెడుతున్నాం.
సో ఈరోజు మేము వాళ్ళకి ఎక్కడ ఎక్కడి నుంచి అయితే స్టార్ట్ అయిందో ఆ ఏరియాస్ని కవర్ చేసుకుంటూ వచ్చి వాళ్ళకి చూపించి, సొల్యూషన్ కూడా ఆల్రెడీ చర్చి నుండి కూడా మనకు బొందివాగు నుండి ఇక్కడికి లైనప్ లేదు. అంటే వాటర్ ఇక్కడే స్టాగెంట్ అవుతున్నాయి. ఆ స్టాగెంట్ కాకుండా ఫ్లో వెళ్ళడానికి వాళ్లకు మేము దారి కూడా చూపించాము. ఒక ఆ, అధిక ఇక్కడ ఉన్న ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఎవరికైనా కానీ వాళ్ళ అధికారులకు కూడా వాళ్ళ ద్వారా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయించాము. అలాగే ఫండ్స్ కూడా మేము చాలాసార్లు రిక్వెస్ట్ చేశాము కమిషనర్ గారికి, కలెక్టర్ గారికి. వాళ్ళు కూడా నిధులు ఆ, అంటే దీనికి సంబంధించింది వాళ్ళు మాకు గ్రాంట్ చేశారు. సో అలానే ఈ ఈరోజు అధికారులకి మొత్తం వాళ్ళకి దృష్టి అంటే ఎలా సాల్వ్ అవుతుంది, ఎక్కడి నుంచి ప్రాబ్లం వచ్చింది, అండ్ ఇక్కడ ఆ- ఆ సమయంలో ప్రజలు ఎలా ఇబ్బంది పడుతున్నారని అన్నీ మేము క్షుణ్ణంగా వాళ్ళకి వివరించడం జరిగింది. ఖచ్చితంగా వాళ్ళు కూడా తొందరలోనే ఇంకా ఈ ఫండ్స్తో కాకుండా ఇంకేమైనా అవసరమైతే కేంద్ర ప్రభుత్వం నుంచి తప్పకుండా తీసుకొచ్చి విత్ ఇన్ సూన్, అంటే నెక్స్ట్ సీజన్ వరకు ఇలాంటి ప్రాబ్లం కాకుండా చేస్తామని వాళ్ళు కూడా హామీ ఇచ్చారు.